రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి రెండు సీజన్లకు కలుపుకొని పన్నెండు వేల రూపాయలు పంపిణీ చేయబోతున్నారండి. మనకి ఏదైతే ఐదో విడత, నాలుగో విడత నాలుగు ఎకరాలు ఉన్న వారికి, ఐదో విడతలో ఐదు ఎకరాలు ఉన్న వారికి విడతల వారీగా ఈ రోజు వరకు rythubarosa డబ్బులు పంపిణీ చేశారు. ఇక రేపటి నుంచి కూడా మనకి ఐదు ఎకరాల వరకు సా మనకైతే అర్హులై ఉన్నప్పటికీ కూడా rythubarosa డబ్బులు పంపిణీ కాని వారికి ఈ rythubarosa డబ్బులు రేపు పంపిణీ చేయబోతున్నారు. మనకి రేపు ఎన్ని ఎకరాల వారికంటే ఎకరం, రెండు ఎకరాలు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పది, పన్నెండు కలిగి ఉన్న రైతన్నల ఖాతాలలో, ఎకరాలు కలిగి ఉన్న రైతన్నల ఖాతాలలో రేపు rythubarosa డబ్బులు జిల్లాల వారీగా పంపిణీ చేయబోతున్నారండి. ఏ జిల్లాలలో పంపిణీ చేస్తున్నారో లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఆ జిల్లాలలో ఈ లిస్ట్ అనేది మనకి మన దగ్గర మన ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ rythubarosa డబ్బులకు సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు ఈ వీడియోలో చెప్పడానికైతే ప్రయత్నం అయితే ఇస్తాను, ప్రయత్నిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే మీకు అప్డేట్ అనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. అదేవిధంగా ఎవరైతే రైతన్నలు సాగులో ఉన్నటువంటి రైతన్నలు కూడా ఎకరం, అర్ధ ఎకరంన్నర, ఎకరంన్నర, రెండు ఎకరాలన్నర, మూడు ఎకరాలన్నర కలిగి ఉన్న రైతన్నల ఖాతాలలో ఇప్పటివరకు rythubarosa డబ్బులు అనేది పంపిణీ కాలేదు. సో అటువంటి వారందరికీ ఈ rythubarosa డబ్బులకు సంబంధించిన రైతన్నలందరికీ హెల్ప్ మనకైతే సహాయం చేసే విధంగా రైతు సహాయక కేంద్రాలు అనేది ఏర్పాటు చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అక్కడికి వెళ్ళి మీ rythubarosa డబ్బులు ఎందుకు పడలేదు, అర్హులై ఉన్నప్పటికీ మనకైతే సాగులో ఉన్నప్పటికీ ఆ rythubarosa డబ్బులు ఎందుకు పడలేదు అని అక్కడ మీరు చెక్ చేసుకున్నట్లయితే కారణాలు ఏంటో అని అయితే అక్కడ చెక్ చేసి మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక అప్డేట్స్ అనేది మీ సెట్టింగ్స్ కరెక్ట్గా చేసుకుంటే మీకు rythubarosa డబ్బులు రేపు కరెక్ట్గా పంపిణీ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి. సో తప్పకుండా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారో దానిపై ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. ఇక వీడియోని లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే మీకు అప్డేట్ అనేది పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనకి ఎవరైతే రైతన్నలు అర్హులై ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రేపు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారని చెప్పినా కదా. సో ఏ ఏ జిల్లాలలో రేపు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో రేపు rythubarosa డబ్బులు పంపిణీ అనేది ఉంటుంది. కాకపోతే మనకి ఎకరం నుంచి మొదలుకొని ఐదున్నర ఎకరాలు ఎవరైతే కలిగి ఉన్నారో సో అటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే రేపు ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామని మనకి భట్టి విక్రమార్క గారు చెప్పడం అయితే జరిగింది. ఇక ఐదు ఎకరాలు లోపున్న ప్రతి రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బుల పంపిణీపై వేగం పెంచాలని, మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ rythubarosa డబ్బులు పూర్తి స్థాయిలో జమ చేయాలని మనకి అధికారులకు ఆదేశ ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది భట్టి విక్రమార్క గారు. ఇక ఎవరైతే రైతన్నలు ఆందోళన చెందుతున్నారో మీ ఖాతాలో rythubarosa డబ్బులు ఇప్పటివరకు జమ కాలేదని, సో వాళ్ళందరికీ మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఖచ్చితంగా మీకు rythubarosa డబ్బులు అనేది ఖాతాలోనైతే జమ అవుతాయి. సో రేపటి నుంచి ఖచ్చితంగా స్ట్రిక్ట్గా మనకి వేగంగా ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు. ఈ rythubarosa డబ్బులు మీకు వేగంగా జమ కావాలంటే మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడే మీ ఖాతాలో తొందరగా ఈ rythubarosa డబ్బులు పంపిణీ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించి గమనించవచ్చు, చూడొచ్చు. సో ఇక మనకి ఈ rythubarosa డబ్బులకు సంబంధించిన రేపు అన్ని జిల్లాలలో నా ఆరు ఎకరాలు ఉన్న వారికి rythubarosa డబ్బులు పంపిణీ చేయబోతున్నారు అని అయితే ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.